సారపాక గణేష్ కాలనీలోని శివాలయంలో పార్వతీ సమేత పరమేశ్వర కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఆలయ ధర్మకర్త మరియు అర్చక స్వామి అయిన కొత్తపల్లి రాఘవేంద్ర ప్రసాద్ నిర్వహణలో జరిగిన ఈ కళ్యాణ మహోత్సవాన్ని విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత్, తెలంగాణ రాష్ట్ర సహా ప్రముఖ ఓర్గంటి సురేష్ కుమార్ వేద మంత్రాలతో కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో 11 జంటలు పీటల మీద కూర్చొని భక్తి శ్రద్ధలతో కళ్యాణం చేయించుకోగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని భక్తి పారవశ్యంతో తిలకిస్తూ హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో ప్రాంగణం హోరెత్తింది.
నిలబడి ఉంటున్నాడా? నిలబడి ఉంటే మనం ఏది సంకల్పిస్తే అంటే ధర్మబద్ధమైంది తప్పకుండా నెరవేరుతుంది. ధర్మము కొరకు లోక రక్షణార్థమై మనం ఏది సంకల్పం చేస్తే అది నెరవేరు తీరుతుంది. అదేవిధంగా సామూహికంగా మనం ఇలా సామూహికంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించామనుకోండి, అది అనంతమైనటువంటి శక్తినిస్తుంది. ఎందుకు అంటే నేను ఒక్కడిని స్మరించాను అనుకోండి, అది కొంతవరకే ఉంటుంది. అందరం కలిసి ఒక్కసారిగా స్మరణ చేశామనుకోండి, గోవా హర హర మహాదేవ, ఒక్కసారి ధ్యానంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఉలికి పడ్డాడట. ఎవట్రా బాబు, ఎవరు పిలుస్తున్నారు ఏంటి అనుకున్నాడట. స్వామి, ఈరోజు తమ యొక్క లింగోద్భవ కాలం, భక్తులందరూ కూడా అటువంటి దివ్య దర్శన స్వరూపాన్ని, దివ్యమంగళ స్వరూపాన్ని మా కన్నులా దర్శించే విధంగా అనుగ్రహించండి మహాదేవ. మా యొక్క మనస్సంకల్పములన్నీ కూడా నెరవేరేటట్టుగా అనుగ్రహించండి. మీ బిడ్డలం ఎన్నో ఇతి బాధలను మేము భరిస్తూ ఉన్నాం, ఈ మానవ జన్మ ఎత్తాం కాబట్టి మీ యొక్క అపారమైనటువంటి దయను, కృపను మా మీద వర్షింపజేయ.
హర మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
పుష్పం అక్కడ పట్టుకోండి. హరి ఓం సుముఖశ్చైకదంత వేసి నమస్కరించుకోండి. ఇక్కడ గణపతి అర్థం వేయచ్చు. ఎక్కడ పెట్టారు? ఇది అవసరం లేదు, గణపతి అవసరం లేదు, అర్థం వేసి సరిపోతుంది. పెద్ద వేయటం కష్టం అవుతుంది. గంధం గంధద్వరాం ధరిష్యామి చ పుష్టాం కరీషిణీం ఈశ్వరీహం సర్వభూతానాం తపహ్వయే శ్రియం. శ్రీ సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. ఒక పుష్పం చేసి నమస్కరించుకోండి. ధూపం రెండు అగరబత్తులు వేసుకోండి. అగరబత్తులు మీకు అవకాశం ఉంటే వెలిగించండి, లేకపోతే ఇక్కడ మీరు చూపించుకోవచ్చు, పర్వాలేదు. ఓం వనస్పత్యర్థవైర్దానాగంధై సంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
ముట్టించా కదా, అది స్వామికి నీళ్లు చల్లి చూపించండి.
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఋతం త్వా సత్యేన పరిషించామి అమృతమస్తమృతమస్తమసే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గూఢదైవాని వీచేతః నామాని కృత్వా వివదం యథాస్తే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. చూపించండి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అటు వాళ్ళకు చూపిస్తే వాళ్ళు అడ్డుకుంటారు. వాళ్ళు
ఒక్క నిమిషం అమ్మా, స్వామికి చూపించండి.
అక్కడ గణపతి చూపించండి. గణపతికి అద్దండి, గణపతికి అద్దండి.
మీ స్వామికి చూపించండి.
స్వామికి మీరు ఇలా అనండి.
చూపించారా?
నీళ్ళు చల్లిన తర్వాత మనం కలగదుకోవాలి.
ఇప్పుడు మీరు
నమస్కరోమి. ఇక మీరు కలగదు, అందరూ వాళ్ళకు చూపించండి. జై బోలో గణపతి మహారాజ్కి.
గణపతి మహారాజ్కి.
పుష్పం అక్షరాలు పట్టుకోండి, చేతిలో పట్టుకోండి. పువ్వు అక్షంతలు.
ముందుగా సారపాక గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేషితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం మన సారపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర, అవునండి, కాశీ విశ్వేశ్వర శివాలయం నందు మహాశివరాత్రి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దాంట్లో ఆ యొక్క కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము, ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తున్నాము. సారపాక గ్రామ ప్రజలు, మహిళలు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ ఆ పరమశివుడి అనుగ్రహం ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరికీ పరమశివుడి అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పంకజాంకురశోభితలింగం తారాయ నమః
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల కల్లా ఆలయాన్ని తెరిచి మొదటిసారిగా విఘ్నేశ్వర పూజతో కార్యక్రమాన్ని ప్రారంభించాం. విఘ్నేశ్వర పూజ అనంతరం భక్తుల చేతుల మీదుగా స్వయముగా పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణ మహోత్సవ సందర్భంగా మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆ మహాదేవునికి ప్రతి ఒక్కరి భక్తుల చేత స్వయముగా అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు కళ్యాణ సందర్భంగా మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఈరోజు మొత్తము కూడా స్వామివారి అభిషేకాది కార్యక్రమాల్లోనూ, కళ్యాణ కార్యక్రమాల్లోనూ, అన్నప్రసాద వితరణ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి భక్తులందరూ కూడా తమ చేతుల మీదుగా స్వయంగా అభిషేకాలు చేసుకుంటున్నందుకు ఎంతో చక్కగా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఇది మరింత అభివృద్ధిని చేద్దామని చెప్పి భక్తులందరూ కూడా సహకరిస్తామని తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇదివరకు కూడా ఇప్పుడు ఎప్పుడు అందరూ కూడా భక్తుల సహాయ సహకారములతో ప్రతి ఒక్కరి భక్తుల సహకారముల చేత ప్రజలందరి మన్ననల చేత ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఉందని భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.